హనుమాన్ చెట్టి, హనుమాన్ జీ కా మందిర్. మనం బద్రీనాథ్ నుంచి కేదార్నాథ్ వెళ్ళే దారిలో ఉన్న హనుమాన్ మందిర్. ఇవాళ మంగళవారం ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ హనుమాన్ చెట్టి అంటారు. ఇక్కడ హనుమంత వారి యొక్క గుడి. Good evening all of you. మనం బద్రీనాథ్ నుంచి కేదార్నాథ్కి వెళ్తున్నాము. అందులో భాగంగా ఇంకొక యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కేదార్నాథ్కి, అంటే కేదార్నాథ్ దగ్గరలోకి వెళ్ళబోతున్నాము. ఈలోపు మధ్యలో ఒక సంగమ స్థానం ఉంది. ఇది మందాకిని అలకనంద రెండు కలిసిన స్థానం. చూడండి, కొంచెం జూమ్లో చూపిస్తున్నాను మీకు. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది అంతా మందాకిని నది, అటుపక్క రైట్ సైడ్లో కనిపిస్తుంది మీకు అలకనంద. సో ఈ రెండింటి యొక్క సంగమ స్థానం ఇది. అందుకని ఆ పక్కన చిన్న టెంపుల్ కూడా ఉంది, అమ్మవారి అమ్మవారి టెంపుల్. సో ఇది అద్భుతమైన సుందర దృశ్యం ఈ కొండల్లో చార్ధామ్ యాత్రలో. చాలా చాలా చక్కగా ఉంది సాయంత్రం సమయంలో. కానీ వాస్తవంగా చార్ధామ్లో నాలుగు ధాములు చూడటం ఎంత ముఖ్యమో, ఈ నాలుగు ధాములకు సంబంధించి ఒక్కొక్క ధాముకు సంబంధించి మీరు వెళ్తున్న ఈ రెండు వందల మూడు వందల కిలోమీటర్ల జర్నీలో చుట్టూరు చూసే ప్రకృతి అంతకు వెయ్యింతల రెట్లు చాలా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. దాన్ని మీరు కనుక ఎంజాయ్ చేయగలిగితే, ఘాట్ రోడ్లో జర్నీ కనుక పడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇబ్బంది కలగచ్చు. బట్ ఘాట్ రోడ్ జర్నీ కనుక ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే కనుక చాలా చాలా ఆనందంగా ఈ జర్నీని అలానే ఈ ప్రకృతి అందాలని తిలకించవచ్చు. చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఇదే ఈ సంగమ స్థానం. సన్నటి పాయ మందాకిని నది, అటుపక్క వెడల్పు పాయ అలకనంద నది. Good morning all of you. Kedarnath night వచ్చాము, పడుకున్నాము. నైట్ ఒంటి గంట అయింది. వెంటనే రెడీ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వెళ్ళి లేచి రెడీ అయ్యాము. బట్ నైట్ ఎంత ఫుల్ వర్షం, అందుకని చెప్పని కొంచెం లేట్ అయింది. ఇప్పుడు almost five to six time అయింది. నడుస్తూ వెళ్దామని రెడీ అయ్యాము. సోన్ ప్రయాగ్ నుంచి వెహికల్స్ ఉన్నాయన్నారు. విపరీతమైన రష్ ఉంది, అందుకని చెప్పని రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. గౌరీకుండ దాకా వెళ్ళాలి, వెళ్తున్నాం. కేదార్నాథ్ దర్శనానికి వెళ్తున్నాము. దారిలో జలపాతం చూడండి, కేదార్నాథ్ అందాలు, కొండలు. ఏం మీ దూరం కనిపిస్తుంది క్యూ చూసారా? ఆ క్యూ, ఈ క్యూ, ఇదిగోండి క్యూ. ఇలా దగ్గర దగ్గర ఒక ఆరు కిలోమీటర్ల దాకా ఉన్నట్టుంది క్యూ. నడుస్తున్నాము. ఇదంతా అయిపోయి మా చెకింగ్ అయిపోయిన తర్వాత అవతల పక్క వెహికల్ తీసుకొని మేము వెళ్ళాలి.
Good morning all of you once again. ఆ కేదార్నాథ్ ట్రెక్కింగ్కి ఇప్పుడే గౌరీకుండ్ దాకా వచ్చాము. ఏదైతే మనకి ఆ క్యూ ఏదైతే చెక్కింగ్ ఉందో అదంతా అయ్యేసరికి చాలా చాలా టైం పట్టింది. పొద్దున్న చాలు తక్కువ. ఇప్పుడు వేడి టీ తాగుదా అని చెప్పి స్టార్ట్ చేయబోతున్నాం. ట్రెక్కింగ్ నడుస్తూ నడవాలి. మాతో పాటు ఇగో కళ్యాణ్ మేడం హాయ్ చెప్పండి. అగో అలానే ఇగో మా సార్ సార్ ఎదురండి. బయలుదేరుతున్నాము. అందరం టీ తాగి. కాశీ ఇందాక ప్రకృతి రెండుసార్లు పిలిచింది, మళ్ళీ పోయాడు. ఇక్కడ ఇక్కడ ఉన్నాడు కాశీ. హాయ్ చెప్పండి. బయలుదేరుతున్నాము. కరెక్ట్గా చాయ్ తాగేసి బయలుదేరడమే. కానీ రష్ మాత్రం విపరీతంగా ఉంది ఈ సంవత్సరం. వన్ థింగ్ ఏంటి అంటే వచ్చేటప్పుడు మాత్రం అందరూ కూడా ఆ క్యూ లైన్లు మాత్రం చాలా చాలా ఎక్కువ ఉంది. సోన్ ప్రయాగ్ దగ్గర నుంచి మీకు గౌరీకుండ్ దాకా ఆ వచ్చే చెక్కింగ్ ఆ దారి మాత్రం చాలా చాలా ఎక్కువ ఉన్నారు. వీలైతే కనుక మేము స్కిప్ చేసాం. మాకు చెప్పారు ఆ క్యూ లైన్ పక్క నుంచి మా వాళ్ళు ముందున్నారని చెప్పి ఆ మాట ఈ మాట చెప్పి స్కిప్ చేసుకుంటూ గుంపుగా కాకుండా సింగిల్ సింగిల్గా వస్తే మీరు ఆ దాన్ని స్కిప్ చేసి చాలా త్వరగా వచ్చేయచ్చు. అలా వచ్చిన తర్వాత ఈ గౌరీకుండ్ దగ్గర నుంచి కూడా ఆ రూట్ కూడా చాలా చాలా ఇదిగా ఉంది, సింగిల్ రూట్ అది. ఈ సింగిల్ రూట్లో వెహికల్స్ చిన్న చిన్న జీప్స్ మాత్రం వస్తూ ఉంటాయి. ఫిఫ్టీ రూపీస్, అంతకుమించి ఎక్కువ ఇవ్వద్దు. అవి తీసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి మీరు ఇది ఏదైతే ప్లేస్ ఉందో ఇక్కడ నుంచున్నానో ఇదే ఇదే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మనం ఇంకా ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తాం. కేదార్నాథ్ గౌరీకుండ్ దగ్గర గౌరీకుండలం ఇక్కడున్న ప్రకృతి అందాలు మనం ఇప్పుడు చూడొచ్చు. ఇదే స్టార్టింగ్ పాయింట్. మనం ఇక్కడ గుర్రం ఎక్కాలన్నా కూడా, డోలీ ఎక్కాలన్నా, లేదా ఇక్కడ బుట్టల్లాగా ఉంటాయి, ఇవి ఎక్కాలన్నా కూడా ఇక్కడి నుంచే మనకి స్టార్ట్ చేయాలి. నడిచే వాళ్ళు అన్నీ కూడా ఇక్కడి నుంచి. ఇప్పుడే ఇక్కడ చేరుకున్నాము. దాదాపుగా ఇరవై రెండు కిలోమీటర్లు ఇది ఉంటుంది. చూడాలి ఇరవై రెండు కిలోమీటర్లు ఎంతసేపు పడుతుందో. కేదార్నాథ్ నడిచే వాళ్ళ మార్గం ఇదే. స్టార్ట్ అయ్యాము, ఇప్పుడే నడుస్తున్నాము. గౌరీకుండ్ దాటి ఫుల్ హెవీ రష్గా ఉంది నడిచే దారి కూడా. చూడండి ఎలా ఉందో, విపరీతంగా రష్గా ఉంది. కేదార్నాథ్ నడకదారిలో మొట్టమొదటిసారిగా వచ్చిన టెంపుల్. ఇక్కడ స్వామివారికి మనం నమస్కారం చేసుకొని అమ్మవారి స్వామివారు వివాహం ఆడిన ప్రదేశంగా చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ అనుమతి తీసుకొని గౌరీకుండ దేవాలయంలో అనుమతి తీసుకొని మనం ఈ యాత్రని సజావుగా సాగడానికి ముందుకు వెళ్తున్నాము. హర హర మహాదేవ్, శంభో శంకర. గౌరీకుండం ఇది స్వామివారి అమ్మవారి వివాహం అన్నట్టుగా ఉండి చూపించే ఇది మీకు కనిపిస్తుంది ఇప్పుడు. ఇది గౌరీకుండం. వాస్తవంగా ప్లేస్ అంతా కూడా చాలా కంజెస్టెడ్గా ఉంది. ఈ దారి మొత్తం కూడా ఇలా నడవటానికి నడవచ్చు, కానీ వీటి యొక్క దీనివల్ల వీళ్ళు బాగా ఈ గుర్రాలకి వీటికి వేరే దారి పెడితే నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ ఇవన్నీ అడ్డం పెట్టేసరికి నడిచే వాళ్ళకి ఇబ్బందిగా ఉండి వీళ్ళు వాళ్ళని నెట్టుకుంటూ తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. గవర్నమెంట్ దీని మీద దృష్టి పెడితే బాగుండేది అనిపించింది కొంచెం. వీళ్ళు దాన్ని మాత్రం ఎక్కువగా వీళ్ళు వీళ్ళు ఉన్న తక్కువ ప్లేస్ని ఆక్యుపై చేసేస్తున్నారు. ఇది జరుగుతుంది ఇక్కడ. ఈ గుర్రాలకి మధ్యలో వెళ్తున్నప్పుడు వాటికి ఫుడ్ కోసం ఆపిన స్టాండ్ లాగా ఆపారు దారిలో. ఒక టూ కిలోమీటర్స్ పైకి వచ్చాము. మధ్యలో కూడా నడవలేని వాళ్ళు మళ్ళీ గుర్రాలు ఎక్క నడుస్తున్నాం. కానీ నడవచ్చు, కానీ ట్రెక్కింగ్. బట్ ఇందా చెప్పినట్టుగా చూడండి, దారి అత్యంత చండాలంగా ఉంది. దారంతా ఈ గుర్రాల షిట్లతో బురదలతో చూడండి ఎంత దారుణంగా ఉందో. వీటిలోంచి నడవాలంటే మాత్రం ఇది బాగా పెద్ద ఇబ్బంది అయిపోతుంది. ఈ స్మెల్, మామూలు షూస్ చెప్పులైతే జారి పడిపోతారు హండ్రెడ్ పర్సెంట్, అందులో అనుమానమే లేదు. ఇలా ఉంది. వెనకాల ఏ గుర్రం వచ్చి గుర్తుందో తెలియదు. తీసుకెళ్ళేవాళ్ళు వాళ్ళ గుర్రాలు నెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడ ఆగరు. ఇదే దారి. ఈ దారిలోనే నడిచేవాళ్ళు, గుర్రాలు వెళ్ళేవాళ్ళు, డోలీలు వెళ్ళేవాళ్ళు, అందరి ఇదే దారి. ఇదే పెద్ద ప్రాబ్లం ఈ కేదార్నాథ్ యాత్రలో. అత్యంత క్లిష్టమైన విషయం ఏంటంటే నడిచే వాళ్ళకి ఇది దారి. ఆ కేదార్నాథ్ దయ వల్ల స్టార్ట్ చేసి వెళ్తున్నాను. అందరూ ఎక్కడ గుర్రాలు ఎక్కి వెళ్ళిపోయారు. నేను మా కాశీ మాస్టర్ ఆగాము, ఆయన వస్తున్నాడు వెనకాల. సో కేదార్నాథ్ ట్రెక్కింగ్లో అందాలు ఇవన్నీ. నా చెప్పుకున్నట్టుగా రోడ్డు మార్గంలో ఎలా అయితే తలనొప్పి ఉందో, అట్ the same time ఒక పక్కన ఈ ప్రకృతి అందాలు మాత్రం చాలా చాలా కనువిందు చేస్తుంటాయి. ఆ పై మీరు చూడొచ్చు హెలికాప్టర్ని. హెలికాప్టర్ యొక్క సర్వీసులు నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంటాయి.
చిన్న ఇదిగా వచ్చినా సరే ఆ గుర్రాలు మొత్తం నెట్టుకుంటూ పోతూ ఉంటాయి. అలానే ఈ నడిచే వాళ్ళ కోసం అని చెప్పి మధ్యలో ఇలా ఈ టెంట్ లాగేసి మధ్యలో పుచ్చకాయలు, కీరదోసకాయలు అవన్నీ అమ్ముతున్నారు. పుచ్చకాయ మొక్కలు యాభై రూపాయలు ప్లేట్ ఇక్కడ. అంటే రాను రాను పైకి వెళ్ళే కొద్ది రేట్లు పెరుగుతూ ఉంటాయి. వాటర్ బాటిల్స్ కానీ మిగిలినవన్నీ కూడా అలా రేట్లు పెరుగుతూ ఉంటాయి. Twenty, fifty, seventy, hundred, two hundred అలా ఉంటాయి. ఇది ప్రస్తుతానికి ఎంత దూరం వచ్చామో తెలీదు. ఇంకా ఫోర్టీన్ కిలోమీటర్స్ అన్నీ చూపిస్తుంది, మరి చూడాలి ఎంత దూరం వస్తుందో. పూర్తిగా చచ్చిపోయాం, బాగా అలసిపోతున్నాం. చెప్పా రూట్ చాలా ఇదిగా ఉంది. ఇగో పక్కన ఇలా గుర్రాలు వచ్చేస్తున్నాయి, వచ్చినాయంటే గుద్దేస్తాయి, ఏం లేదు. గుర్రాలు వచ్చేస్తుంటే గుద్దేస్తూ ఉంటాయి. అది మా తెలుగు వాళ్ళే నడవాలి నడవాలంటున్నారు. ఇది ఈ రకంగా డోలీలు అన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. మన పక్కన గుర్రాలు వస్తే వాళ్ళు నెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు, ఆపడు. అది ఇంకా సగం దూరం కూడా వెళ్ళా, ఇంకా చాలా ఉంది సినిమా అది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా కేదార్నాథ్ ట్రెక్కింగ్ వచ్చేప్పుడు మాత్రం మర్చిపోకుండా షూ మాత్రం ట్రెక్కింగ్ షూని తెచ్చుకోండి, సమస్య లేదు. మొత్తం జారిపోతాయి, జారిపోతూ ఉంటుంది. ఎందుకంటే రూట్ అస్సలు బాగుండలేదు, అస్సలు కొంచెం అంటే కొంచెం కూడా బాగుండలేదు. అందుకని ఖచ్చితంగా తెచ్చుకోవడం. అలానే ఒక సైడ్కి నడవాలి, లేకపోతే జారి పడిపోతాం. ఈ గుర్రాల మధ్య వీటి మధ్య చాలా జాగ్రత్తగా ట్రెక్కింగ్ చేయాలి. అలానే ఈ Chardham Yatraకు వచ్చే వాళ్ళు ఖచ్చితంగా కనీసం ఒక టూ త్రీ మంత్స్ నుంచి అన్న ఫిట్నెస్ లెవెల్స్ కొద్దిగా పెంచుకుంటూ ఉంటే బాగుంటుంది, లేకపోతే నడవడానికి ఇబ్బంది పడతారు. ఎంత దారుణంగా ఉందో ఇలాంటి దారిలో నడవాలి, అత్యంత దారుణం, అత్యంత దారుణం. ఇదే పై వెనకాల నుంచి గుర్రాలు వచ్చి నెట్టేస్తూ ఉంటాయి. అత్యంత దారుణమైన దారి.
ఇది బీజేపీ ప్రభుత్వం.
చూడండి చూడండి, ఇలాంటి దారుల్లో అసలు వెళ్ళలేము. కేదార్నాథ్ ట్రెక్కింగ్లో అందాల జలపాతం, మనకి పాలధార తిరుమలలో ఎలా ఉంటుందో అలా పైనుంచి పాలు నురగలా వస్తున్నాయా అన్నట్లున్నాయి. చాలా చాలా అందంగా ఉంది. ఈ ప్రకృతి అందాలని చూస్తూ ఉంటూ వెళ్ళటమే, కానీ వాస్తవంగా అయితే మాత్రం అనుకున్నంత ఆనందంగా లేదు, విపరీతంగా కష్టం. స్టామినా అనేది అత్యున్నత స్థాయిలో ఉంటే మాత్రమే నడుచుకుంటూ ఈ కేదార్నాథ్ ఎక్కగలం, లేకపోతే మాత్రం చాలా కష్టమైన విషయం. అందుకని చాలామంది కూడా గుర్రాల మీదే ఎక్కువ మంది వెళ్తున్నారు, డోలీల్లో, హెలికాప్టర్లు వెళ్తున్నారు. నడవటమే ఒక ఇదైతే నడవడానికి దారి కూడా ఉండదు. ఈ గుర్రాల ద్వారా వీటి ద్వారా నెట్టేస్తూ ఉంటారు. పైగా మనం అక్కడ దర్శనానికి ఖచ్చితంగా ఒకరు ఉండాలి కాబట్టి కావాల్సిన సామాన్ తీసుకెళ్ళాలి, ఆ బరువు ఒకటి. వీటి మీద చాలా చాలా కష్టతరమైన ట్రెక్కింగ్, సాహసోపేతమైన ట్రెక్కింగ్ అని చెప్పాలి. నిజంగా ఈ కేదార్నాథ్ యాత్ర పూర్తి చేసిన వాళ్ళందరూ కూడా ధన్యజీవులే. ఆ కేదార్నాథ్ యొక్క ఆశీస్సు వాళ్ళందరి మీద ఉంటాయి. సాయంత్రంలో పైకి ఎక్కబోతామని భగవంతుని మీద భక్తితో ముందడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. చూడండి కేదార్నాథ్ అందాలు. కేదార్నాథ్ ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు సగం దూరం దాకా గుర్రాలతో ఇబ్బంది అయింది. తర్వాత గుర్రాలకి అటు పక్క రూట్ ఏదైతే మీరు చూస్తున్నారో ఆ రూట్ ఇచ్చాడు. ఈ రూటు ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి ఇటు పక్క ఇచ్చాడు. ఇక్కడి నుంచి కొద్దిగా గుర్రం తలనొప్పి వదిలింది. ఆ వాసన అంతా, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో చాలా చాలా చక్కగా ఉన్నాయి. ఇదంతా మనం వీడియోలో చూసేది కాదు, ప్రత్యక్షంగా అనుభవించేది మాత్రమే. చాలా చాలా ఇదిగా ఉంది. ఇంకా నాకు తెలిసి తొమ్మిది కిలోమీటర్లు ఉంది కేదార్నాథ్. టైం మధ్యాహ్నం పన్నెండు అయింది. కొద్దిగా ఫ్రీగా ఉంటే వెళ్ళిపోవచ్చు, ఓ త్రీ ఫోర్ అవర్స్ అనుకుంటున్నాను. చూడండి, ఇలా మీకు కనిపిస్తుంది చూడండి, నాకు కనిపిస్తుంది మేర చూపిస్తుంది. ఇంకా ఎంత ఉందో తెలియదు. దాదాపుగా పైకి ఎక్కడికో ఉన్నట్టుంది, అది అక్కడికి వెళ్ళాలి ఇంకా నడుచుకుంటూ. హర హర మహాదేవ్. అద్భుతమైన నీటి ధారలు, జలపాతాలు కేదార్నాథ్ ప్రకృతి ఒడిలో అలరారుతున్నాయి. చూడముచ్చటగా మనసుకు ఆహ్లాదపరుస్తున్నాయి. పడిన కష్టమంతా దూది పింజలా ఎగిరిపోతుంది. జీవితంలో మళ్ళీ చూడగలమా అని అనిపిస్తుంది. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇటువంటి వాటి కోసం ఇంత కష్టపడి ట్రెక్కింగ్ చేసినా ఇటువంటి అందాల కోసం ఆ కష్టం అనేది మర్చిపోవడం జరుగుతుంది. అద్భుతం. ఆ కేదార్నాథ్ ట్రెక్కింగ్లో నేను, మా కాశీ సత్తెనపల్లి సురేష్ గారు ముగ్గురు కూడా కలిసి నడుస్తున్నాము.
సురేష్ సత్తెనపల్లి కలిసి గట్టిగా నడుస్తున్నాం.
అందరం కూడా సరదా కబుర్లు చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఇంకో తొమ్మిది కిలోమీటర్లు ఉంది. సరదాగా ఇలానే ఇంకో రెండు మూడు గంటల్లో.
జీవితంలో ఒకసారైనా రావాలి.
మీకు ఆకలి ఆకలేసినా పర్వాలేదు కానీ లగేజ్ తెచ్చుకోమాకండి.
లగేజ్ మాత్రం ఎక్కువ తెచ్చుకోమాకండి.
నడిచేవాళ్ళు.
<laughs>
ఒక్క జత జస్ట్ తినే ఎక్కడో చోట ఉంటానే ఉంటాయి.
ఓకే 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 అయితే బాయ్.
లగేజ్ అయితే నడవలేరు.
బాయ్.
చూడండి జలపాతం ఎంత చక్కగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో జలపాతం. చాలా దగ్గరగా మనం చూడొచ్చు కేదార్నాథ్ జలపాతం. ఇంకా మనం ఇవన్నీ నడవాలి, ఇదంతా నడిచి బాగా పైకి వెళ్ళిపోవాలి. ఆ చివరి ఎక్కడో కనిపిస్తున్న అక్కడ దాకా వెళ్ళాలి.
జలపాత అందాలు దృశ్యాలు చూస్తారు చూడండి. అటు నుంచి ఇలా ఈ నది ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. ఇందా చేసిన వీడియో ఆ కింద కనిపిస్తున్న బ్రిడ్జి నుంచి తీసాము. ఆ కింద కనిపిస్తున్న బ్రిడ్జి నుంచి తీసాము. ఇప్పుడేమో ఈ బ్రిడ్జి మీదకి వచ్చేసాం. ఆ జలపాతం స్టార్టింగ్ ప్లేస్ ఇంకెక్కడి నుంచి వస్తుందో తెలియదు, చూస్తూనే ఉన్నాం. గుడ్ ఆఫ్టర్నూన్ అయిపోయింది, అంటే ఇంకా నడవటం అయిపోలేదు. మంచు కొండ దాకా వచ్చాము. ఇంకా ఆరు కిలోమీటర్లు ఉందంటున్నారు. ఏంటో ఇక్కడ డిస్టెన్స్ అంత తేడా తేడా కనిపిస్తుంది. స్టార్టింగ్ ఇరవై రెండు అంటున్నారు, పదహారు అంటున్నారు, ఎంత దూరం వచ్చినా ఇంకా పది కిలోమీటర్లు ఉందంటున్నారు. ఏం తెలియట్లా. కానీ ఒకటి మాత్రం వాస్తవం, విపరీతమైన స్టామినా ఉండాలి ఈ కేదార్నాథ్ యాత్ర చేయాలంటే. లేకపోతే మాత్రం చాలా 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 కష్టం. ఇది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎన్ని కిలోమీటర్లు కూడా తెలియట్లేదు. ఇరవై రెండు ఇరవై ఏడు నాకు తెలిసి ఈజీగా ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. వీళ్ళు పదహారు అని చెప్తున్నారు. కానీ మంచుకి కప్పడిపోయే మంచు కొండ ఇది. మీకు మొత్తం పూడుకుపోతుంది. నవంబర్ ఆ టైంలో మొత్తం స్నోఫాల్ అయిపోతుంది. ఇప్పుడు మధ్యాహ్నం రెండున్నర అయింది. చల్లటి గాళ్ళకి కాళ్ళు చేతులు తిమ్ములు ఎక్కుతున్నాయి. అలా ఉంది ఇక్కడ వాతావరణం. చూడాలి, ఇంకా ఆరు కిలోమీటర్లు ఉన్నారు, ఇంకా రెండు గంటలు పడుతుందేమో. ప్రతిసారి ఇంకా టూ అవర్స్ పడుతుంది పడుతుంది అనుకుంటున్నాను. ఈసారి కూడా ఇంకా మళ్ళీ ఇంకో రెండు గంటలు అనుకుంటున్నాను. చూద్దాం. ఈవినింగ్ మహాహారతి ఉందన్నారు సెవెన్ ఎయిట్కి. దాని టికెట్లు సిక్స్ లోపు ఇస్తా ఉన్నారు. సో సిక్స్ లోపు వెళ్ళి టికెట్లు తీసుకోవాలని ప్రయత్నం. చూడాలి ఎలా ఉంది. ఓకే, thank you భయ్యా. పైన గుర్రం స్టాండ్ వరకు వచ్చాము. వర్షం పడుతుంది, క్లౌడ్స్ అన్ని పక్కనే ఉన్నాయి. అమ్మో చలికి చేతులు కాళ్ళు అన్ని కొంగరపోతున్నాయి. గాలి కూడా అంత పూర్తిగా ఆటలేదు. చాలా ఇదిగా ఉంది వాతావరణం మాత్రం. ఇంత ఇదిలోనూ సానుకూలం ఏంటి అంటే ఇంత దగ్గరగా ఇంత ఇలాంటి అట్మాస్ఫియర్ని తీసుకోవడం చాలా చాలా బాగుంది. చాలా చాలా మళ్ళీ జీవితంలో మళ్ళీ ఇలాంటి చూడలేము. క్లౌడ్స్ పక్కనే పక్కనే క్లౌడ్స్, వర్షం పట్టము, ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం, మూడు కాలాలు ఇక్కడ చూసేసాం. నుంచుని ఓపిక కూడా లేదు, ఏం తినలేదు. అమ్మ అందరికీ నమస్తే. అర్ధరాత్రి పూట కేదార్నాథ్ టెంపుల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఖచ్చితంగా అర్ధరాత్రి పన్నెండు గంటలైంది ఇప్పుడు. కేదార్నాథ్ ధామం స్వామివారి టెంపుల్ ముందు ఉన్నాను. చలి విపరీతంగా ఉంది. అసలు నేను అదంతా నడిచి ఎక్కగలనా అనుకున్నాను. ఆయన అనుగ్రహంతో ఎక్కగలిగాను.
అలా ఎక్కినా కూడా దర్శనం చేసుకోలేకపోయాం, అలానే ఆగిపోయాను. రేపు మార్నింగ్ చేసుకుందాంలే అని ఇప్పుడే రూమ్ చేంజ్ అయ్యి కొంచెం స్వామివారి టెంపుల్ దగ్గరలో రూమ్ తీసుకుందామని ఇటు దొరికింది, ఇక్కడికి వచ్చాను. ఈ అర్ధరాత్రి సమయంలో స్వామివారిని చూస్తుంటే మనసు ఎంతో ఆనందంగా ఉంది. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. ఎన్ని జన్మల పుణ్యము, ఏనాటి వరము. ఈ కేదార్నాథ్ క్షేత్రాన్ని దర్శించుకోవటం ఒకెత్తు, ఈ క్షేత్రానికి నడుచుకుంటూ ఎక్కే ఓపికని స్వామివారి నాకు ఇవ్వటం అనేది నా అదృష్టం. ఈ రెండింటికి భగవంతుడికి నేను రుణపడి ఉంటాను. హర హర మహాదేవ, హర మహాదేవ్. కేదార్నాథ్ మార్నింగ్ సెవెన్ అయింది. చూడండి మంచు కొండలు జీరోల్లో ఉంది ఇక్కడ టెంపరేచరు అస్సలు దారుణంగా ఉంది. ఒక్కసారి చూడండి మంచు కొండలు ఎలా ఉందో. ఈ మంచు కొండల్లో కేదార్నాథ్ ఆలయాన్ని చూస్తున్నారు మీరు. ఇదే కేదార్నాథ్ ఆలయం. కేదార్నాథ్ పరమేశ్వరుని సన్నిధి. ఉదయాన్నే విపరీతమైన రష్ ఉంది, బాగా రష్ ఉంది. కేదార్నాథ్ యొక్క వ్యూ చూస్తున్నాం మనం. కేదార్నాథ్ సన్నిధిలో ఉన్నాము, దర్శనానికి వచ్చాము. విపరీతంగా రష్ ఉంది, చలి మాత్రం విపరీతంగా ఉంది. కేదార్నాథ్ ఆ పరమేశ్వర సన్నిధిలో చేరడం జరిగింది. కేదార్నాథ్ మంచు కొండల మధ్య కేదార్నాథ్ దర్శనం. ఆ దర్శనానికి ఐదారు గంటలు పడుతుందో ఏడెనిమిది గంటలు పడుతుందో అర్థం కావట్లేదు. అంతమంది జనాలు ఉన్నారు, విపరీతంగా ఉన్నారు. ఎప్పటికవుతుందో తెలియదు దర్శనానికి. బ్లాక్లో టికెట్ ఏడు వేలు ఎనిమిది వేలు అయినా కూడా లేవంటున్నారు. అలా ఉంది దర్శనం.
కేదార్నాథ్ జీకి జై. చివరికి ఎట్టకేలకు స్వామివారి దర్శనం అత్యంత అద్భుతంగా జరిగింది. నిన్నటి నుంచి దర్శనం జరగలేదు అని చెప్పి ఎంతో బాధపడుతూ ఎదురు చూస్తున్నాము. బట్ బాగా స్ట్రిక్ట్గా ఉంది. వేరే వాళ్ళని పట్టుకొని మొత్తానికి మూడు వేల రూపాయలు టికెట్ తీసుకున్నారు బ్లాక్లో. అయినప్పటికీ దర్శనం చాలా చాలా చక్కగా జరిగింది. గర్భగుడిలో మూడు వైపులా స్వామివారికి స్పర్శ దర్శనం, తల ఆనించి మరీ దర్శనం చేసుకోగలిగాము. చాలా చాలా చక్కగా జరిగింది. పండిత్ శుక్లాజీ అని ఒక వ్యక్తి దొరికారు. చాలా చక్కగా దగ్గరికి తీసుకెళ్ళి గర్భగుడిలో దర్శనం చేయించారు. చాలా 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 ఆనందంగా ఉంది. కష్టపడి కేదార్నాథ్ యాత్ర మొత్తం ఈ ఇరవై ఏడు కిలోమీటర్లు లేదా ముప్పై కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చినందుకు స్వామివారు అంత చక్కటి దర్శనాన్ని ఇచ్చారు. అందుకని ఆ పరమేశ్వరుడికి ఎప్పటికీ రుణపడి ఉంటాం. అసలు ఈ వాతావరణం కానీ ఇది కానీ చూస్తుంటే మనసంతా ఇటే వెళ్ళిపోతుంది. ఆ మేఘాలు కానీ కేదార్నాథ్ కానీ అత్యంత సాహసవంతమైన యాత్ర ఇది మాత్రం. గుర్రాలు డోలీలు అవన్నీ ఓకే, కానీ నడుచుకుంటూ వెళ్ళటం మాత్రం fitness levels high levels peak levels ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు, లేకపోతే చేయలేరు. అది అది విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ. ఆది శంకరాచార్య పరమపదించిన పవిత్రమైన ప్రదేశం ఇక్కడికి వచ్చాము. భారతదేశంలో నాలుగు ధర్మపీఠాలని స్థాపించి ధర్మాన్ని ఏకతాటిపైకి నడిపించి ఈరోజు భారతదేశీయ సంస్కృతిని కాపాడిన ఆదిశంకర సాక్షాత్తు పరమశివుడి అంశైన ఆదిశంకరాచార్య వారి యొక్క సమాధి ఇక్కడ ఇక్కడికి వచ్చి రావటం మా జన్మ ధన్యమైంది. ఆదిశంకరాచార్య నమః. కేదార్నాథ్ ఎన్నిసార్లు చూసినా ఎంతసేపు చూసినా తనివి తీరని మానసిక దైవాంశిక అనుభూతి. తరచి తరచి చూస్తే మనిషి జీవిత అంతర్గత ప్రయాణం, జీవితంలో చివరికి ఏదీ మిగలదు, నీలో ఉన్న అంతర్గత శక్తి తప్ప అని చెప్పిన ఆ పరమశివుడి యొక్క సృష్టి అంతా కూడా ఇక్కడే కనిపిస్తుంది. ఎన్ని జన్మల పుణ్యఫలమో ఈ క్షేత్రాన్ని దర్శించడం, ఈ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శించడం. జీవితంలో ఒకసారి చేయగలిగి చేసుకోగలిగాము చాలు, ధన్యులం. ఏమి ప్రదేశం, ఏమి క్షేత్రం, ఎంత ఆధ్యాత్మిక క్షేత్రం. కైలాస పర్వతం దగ్గర నుండి సాక్షాత్ పరమశివుడు అంశైన ఆది శంకరాచార్యులు వారి దగ్గర నుండి ఈ ప్రకృతి పంచభూతాల సాక్షిగా ఆ కేదార్నాథ్ చూసుకుంటూ ఇదే రెండు వేల పదమూడులో అనుకుంటాను వచ్చిన వరదలకి ఆల్మోస్ట్ మీరు చూస్తారు ఈ వెనకాల ఆ పైన ఎక్కడో ఉన్న మంచు పర్వతాల నుంచి ఆ శిల కొట్టుకుంటూ వచ్చి కొట్టుకుంటూ వచ్చి కరెక్ట్గా స్వామివారి గుడి వెనకాల ఆగిపోయింది. దీన్ని భీమశిల అందరూ అందరికీ తెలిసిన విషయమే. భీముడు ఈ క్షేత్రాన్ని రక్షిస్తున్నట్టుగా భీమ రూపంలో వచ్చి రక్షించారని చెప్పి దీన్ని భీమశిల అని చెప్పి అన్నారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. అసలు ప్రతి క్షణం కూడా ఆస్వాదించాలి కానీ మనసుకి మానసిక ఉల్లాసంగా ఎంతో ఎంతో అద్భుతంగా ఉంది. జై కేదార్నాథ్ బాబాకి జై. కేదార్నాథ్లో రకరకాల సాధువులు రకరకాల సాధువులు కేదార్నాథ్లో అఘోరాలు సాధువులు. కేదార్నాథ్ నుంచి బయలుదేరుతున్నాము, రిటర్న్ అవుతున్నాము. నిన్న ఈరోజు రెండు రోజుల పాటు ఇక్కడే ఉన్నాము. ఇంకా ఇంకా హెవీ రష్ రష్ పెరిగిపోతూనే ఉంది. స్వామివారి అద్భుతమైన దర్శనానికి ధన్యులము. తిరిగి బయలుదేరుతున్నాము. మళ్ళీ ఎనిమిది జన్మలకు స్వామివారి దర్శనం. రిటర్న్ అయ్యాము. నడవలేక ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. గుర్రాలు, ఈ డోలీలు ఇవన్నీ కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయినాయి. కదలడానికి లేదు. పైన కూడా లైను మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈ వీటికి కూడా అంటే బాగా ఎక్కువ ఉండేసరికి కొండ మీద బాగా జనాలు రష్ వచ్చేసారు. మేము ఇప్పుడు చూస్తే ఆ కింద కూడా చూడొచ్చు మీరు, విపరీతంగా రష్ ఉంది. కానీ ఈ డోలీ తీసుకెళ్లే వాళ్ళకి పాపం ఎక్కువసేపు నుంచోవాలంటే ఇబ్బంది, గుర్రం వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ ఇవాళ కొద్ది వాతావరణం బాగానే ఉంది.
చూస్తాను అనుకోలేదు, చాలా బాగా హ్యాపీగా ఉంది. Chardham Yatra బాగా చూసాను.
అది స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఫీల్ బాగా అనిపించింది.
చార్ధామ్ యాత్రకు వచ్చేటప్పుడు చాలా భయపడ్డాను. అయితే చాలా సూపర్గా జరిగింది యాత్ర.
Chardham Yatra నాలుగు ఒక్కొక్కటి ఒక్కొక్క అనుభవం, చాలా బాగా జరిగింది.
Chardham Yatra చాలా బాగా జరిగింది.
యాత్ర చాలా బాగా
కేదార్ కేదార్నాథ్ కన్నా కూడా గంగోత్రిలో చలి తక్కువగా ఉంది, యమునోత్రి ఎక్కువగా ఉంది.
చాలా బాగుంది.
లైఫ్లో ఇది ఒక ఎక్స్పీరియన్స్. చాలా చాలా అంటే కష్టం. వెళ్ళాలనుకున్న వాళ్ళు చాలా మంది వెళ్ళండి.
బాగుంది.
చూడకూడదు, చూడలేదు అనుకున్నాను.
జీవితంలో మరపులేని రోజు యాత్ర మాత్రం సూపర్ హ్యాపీగా జరిగింది.
మాత్రం వస్తాం అనుకోలేదు, దేవుడి వల్ల బాగా జరిగింది ప్రయాణం. అచ్చా,
థ్రిల్లింగ్ యాత్ర జీవితంలో ఒక్కసారైనా చూడాలి, ఆనందించాలి, జీవించాలి.
Chardham Yatra చాలా బాగుంది. కాకపోతే Chardham Yatra మా పాప కల్లా మా అమ్మాయిని నేను చాలా మిస్ అయ్యాను. నాతో పాటు మా అమ్మాయి ఇంటికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. గుర్రం కానీ నడవడం కానీ చాలా బాగుంది. వాళ్ళ అమ్మాయి చాలా ఎంజాయ్ చేశారు.
బుడ్డి చెప్పు, నువ్వు నువ్వు కూడా చెప్పు, ఎలా ఉంది Chardham Yatra?
మిస్ అయిపోయింది, మిస్ అయిపోయాను కాసేపు.
చెప్పండి.
ముందు వచ్చేటప్పుడు చాలా భయపడ్డాను నేను స్టార్ట్ అయ్యేటప్పుడు. తర్వాత వెళ్ళే కొద్దీ ఇవన్నీ చూసి అంతా ఎటు చూసినా కూడా కొండల్లోనే అలా అలా తిరుగుతూ ఆ చూడాల్సిన యాత్ర మాత్రం ఖచ్చితంగా అనుభవం జీవితంలో ఒక్కసారైనా సరే.
మీరు చెప్పండి.
బాగుందండి.